అమ్మగారు లైవ్ లైవ్ స్టార్ట్ చేయమంటారా? సింధూర మేడం చెప్పమంటారా?
Live
Okay madam.
ఆ, ఆ, ఓకే మేడం. ఓకే అమ్మగారు.
స్టార్ట్ చేయనా గౌరీ?
ఓకే. ఆ, ఓకే అమ్మగారు.
ఓకే. కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువుగారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలండి. మరి ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఇంకా ఆత్మోన్నతికి రెండు పనులు చేయాలి. ఒకటి ధ్యానం, ఒకటి జ్ఞానం వినడం. విన్న జ్ఞానాన్ని ఆచరణలో పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఆచరణలో లేని జ్ఞానం మరి ఎన్ని విన్నా మన ఆత్మోన్నతి కలిగించదు. వినడం వల్ల మనకేమవుతుందంటే విషయం తెలుస్తుంది. వినడం వల్ల తెలుస్తుందే కానీ అనుభూతి ఆచరణ వల్లే వస్తుంది. మరి ఇన్ని విషయాలు మనం వింటున్నాము అంటే మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి అని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కొద్దిగా తెలుసుకుని నాకన్నీ తెలిసిపోయాయి అనుకోవడం అది అహంకారమే అవుతుంది. అన్నీ తెలిస్తే, అంత జ్ఞానం వచ్చేస్తే మనకి ఆత్మదర్శనం ఎప్పుడో జరిగేది. మరి మనకింకా ఆత్మదర్శనం కలగలేదు అంటే మనం నేర్చుకోవాల్సినవి ఎన్నో విషయాలు ఉన్నాయి అని మనకి మనకుగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే ప్రతి వాడికి తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి అని అనుకున్నప్పుడు మనలో వినయం వస్తుంది. నాకేమీ అవసరం లేదు, తెలిసేసుకున్నాను, నేను ఆత్మని అనుకున్నాను అని అనుకుంటే సరిపోదు. మన మన ప్రవర్తన కూడా ఆత్మగా ఉండాలి. భగవంతుడు చూసేది ప్రవర్తన. మరి మనం చూసుకున్నది చాలా కొద్దిపాటి. ఎప్పుడూ కూడా తెలుసుకున్న విషయాన్ని ఆచరణలో పెట్టుకున్నప్పుడే ప్రతి వ్యక్తి కూడా జ్ఞానవంతుడు అవుతాడు. మరి ఆ జ్ఞానం పొందడానికి భూమి మీద ఎలాంటి జీవితం అలవాటు చేసుకోవాలి అన్నది మనం ప్రతి విషయంలోని గ్రహించాల్సిందే. ఎందుకు అంటే మరి మనం భూమి మీదకి వచ్చిన దగ్గర నుంచి నేను జీవుడిని దైవం వేరు అనే భావనతో పెరిగి పెరిగి గురువు ద్వారా మరి సత్యాన్ని గ్రహించాం. మరి మనిషి స్వతంత్రుడైనా కూడా మరి స్వతంత్రంగా ఎందుకు జీవించలేకపోతున్నాడో మనం అంటే, నేను ఆత్మని, నేనే దైవాన్ని అనే విషయం తెలియనంతసేపు మనం పరతంత్ర జీవితం జీవించాం. ఎప్పుడైతే గురువు వచ్చాక నువ్వు ఆత్మవి అని తెలుసుకున్నప్పుడు మరి మనం స్వతంత్ర జీవితం ఆరంభించాలి. అందుకే సత్యాన్ని తెలుసుకున్నప్పుడే మానవుడు స్వతంత్ర జీవితం జీవిస్తాడు. ఎందుకు అంటే ఆ స్వతంత్రత అన్నది నువ్వు ఆత్మవి అనే సత్యాన్ని తెలుసుకున్నప్పుడు భగవంతుడు వేరే ఎక్కడో లేడు, నీలో నీ చుట్టూ నువ్వు ఉన్నదే భగవంతుడి దగ్గర భగవంతుడు. అందుకే అంతర్బహిష్ట సర్వవ్యాప్య నారాయణ అన్నాడు. అదే మనం సింపుల్ గా చెప్పుకోవాలంటే సర్వం కల్విదం బ్రహ్మాండం అంటే అంతర్బహిష్ట సర్వవ్యాప్య నారాయణ అంటే నువ్వు చూడగలిగింది చూడలేనిది లోన బయట సర్వము పరమాత్మే. నీలోని నీ చుట్టూరు అణువణువులోని ఇంటిలోని పంచభూతాల్లోని జీవుల్లోని అన్నిటా ఉన్నది పరమాత్మే. ఆ పరమాత్మవి నువ్వే అయి ఉన్నావు అని గురువు చెప్పినప్పుడు మనకి స్వతంత్ర ప్రారంభమవుతుంది. అవును, నేనే భగవంతుడైనప్పుడు వేరే ఎవరిని అడగాలి అని మనకి మనం తెలుసుకుంటాం. అందుకే మహాత్ములు ఒక మాట చెప్పారు, ధ్యానము అంటే సత్యాన్ని తెలుసుకోవడం. ధ్యానము అంటే పరతంత్ర జీవితం నుంచి స్వతంత్ర జీవితంలోకి అడుగు పెట్టడం. ఇలా ఎప్పుడైతే తెలుసుకున్నామో మనము అప్పుడు సంతృప్తికరమైన జీవితం జీవిస్తామట. నేనే ఆత్మని ఫస్ట్ తెలుసుకున్నప్పుడు గురువు చెప్పిన నువ్వు ఆత్మవే కానీ దేహాన్ని కావు అన్న మనకి అర్థం అవ్వదు. కానీ సాధన చెయ్యగా చెయ్యగా గురువు బోధించిన జ్ఞానం వినగా వినగా అవును కదా, శరీరం పోతుంది, మనసు పోతుంది, బుద్ధి పోతుంది, ఆత్మ శాశ్వతంగా ఉంటుంది, మళ్ళా ఈ ఆత్మ ఇంకో శరీరాన్ని తెచ్చుకుంటుంది అని ఈ విషయాలన్నీ మనం విన్నప్పుడు మనం జీవుడు అనే అభిప్రాయం నుంచి నేను ఆత్మని అనే అభిప్రాయంలోకి వచ్చినప్పుడు నేను ఏదైనా సాధించగలను అనే స్వతంత్రకరమైన ఆలోచనలు మనకి వస్తాయి. ఎప్పుడైతే స్వతంత్రకరమైన ఆలోచనలు వచ్చాయో మనం ఇతరుల మీద ఆందోళన పడం. ఎప్పుడైతే ఈ ఆలోచనలో మనం ఉన్నామో మనలో ఆందోళన ఉండదు. ఆందోళన కలిగించే సంఘటనలు జరుగుతున్నా మనం ఆందోళన పడం. ఎందుకు ఆందోళన పడం అంటే, పత్రిసార్ ఒక మాట మనకు నేర్పించాడు. అన్నీ మనము మనం ఏ డిజైన్ చేసుకుని వస్తాము భూమి మీదకి, ఎలా ఒప్పుకుని వస్తాము, అలా జరుగుతూ ఉంటాయి. అవి కర్మ సిద్ధాంత ప్రకారము జరుగుతాయి. కానీ మన సాధన మనదే, మన జ్ఞానం మనదే. సంఘటనలు జరుగుతున్నాయని సాధన వదలకూడదు, జ్ఞానం పెంచుకోవడము మనం వదలకూడదు. ఎప్పుడైతే నేను ఆత్మని అని తెలుసుకుని స్వతంత్రంగా జీవించగలము అని మనం తెలుసుకున్నామో, ఏదైనా సాధించగలము అని సాధన జ్ఞానం, సాధన వల్ల ఈ జ్ఞానం పొందేమో, అప్పుడు మనకి ఆందోళన లేవు. ఈ ఆందోళన మనసుకి ఎప్పుడైతే లేదో, ఆందోళన ఉంటే మన మనస్సు చంచలావస్థలో ఉంటుంది. ఈ ఆందోళన ఎప్పుడైతే పోయిందో నిశ్చల అవస్థకి వస్తుంది. ఇక్కడ రెండే కారణాలంటే, నేను ఆత్మని అనుకుంటే నిశ్చలం, నేను జీవుణ్ణి అనుకుంటే చంచలం. ఈ చంచలావస్థ నుంచి నిశ్చలావస్థకి ఎప్పుడైతే వస్తామో అక్కడ ఏది జరిగినా అంతా నేను నిర్ణయించుకున్న ప్రకారమే జరుగుతుంది. అది మంచి అయినా చెడ్డైనా. ఇప్పుడు మన జీవితంలో మంచి జరిగింది అంటే మనం ఒప్పుకుని వచ్చిన పుణ్యకర్మ ఖర్చు పెడుతున్నాం. మన జీవితంలో చెడ్డే జరుగుతుంటే అది పాపకర్మని పూర్తి చేస్తున్నాం. అందుకే భగవద్గీతలో సమత్వం యోగ ఉచ్యతే అన్నాడు. యోగి రెండింటిని సమస్థితిలో స్వీకరిస్తాడు. ఎలా అంటే, భోగం జరిగిన, యోగంలో ఉన్న, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, బాధ వచ్చినా, ఏదైనా సరే సమస్థితిలో ఎందుకుంటాడంటే అవన్నీ నా కర్మల వల్లే వస్తున్నాయి అని యోగికి తెలుసు కాబట్టి సమస్థితిలో స్వీకరిస్తాడే కానీ సంతోషపడడు, దుఃఖపడడు, ఆందోళన పడడు. మరి ఇలా చంచలావస్థలో ఉన్న మనసు నిశ్చలావస్థలో వచ్చాక, ఆ గురు బోధ వల్ల తెలుసుకున్నాక ఈ భూమి మీద ఉండగానే చతుర్విధ పురుషార్థాలు ఆచరిస్తాడు. చతుర్విధ పురుషార్థాలు అంటే ధర్మార్థ కామ మోక్షాలు. ధర్మంగా జీవిస్తాడు, ధర్మంగా డబ్బును సంపాదిస్తాడు, ధర్మపరమైన మో కోరికలు తీర్చుకుంటాడు, మోక్షాన్ని పొందడానికి ప్రయత్నిస్తాడు. అందుకే మోక్షాన్ని పొందాలి అంటే అంటే సాధన అవసరం. ఈ సాధన చెయ్యాలి అంటే ఇంకా ముందు ఏంటంటే ధర్మపరమైన జీవితం జీవించగలగాలి. మోక్షానికి కూడా ధర్మం ఉంటేనే మనం మోక్షం పొందగలము. అధర్మపరమైన ఈ మన జీవితంలో ఉన్నప్పుడు సాధన కుదరదు, సాధన చెయ్యలేము, మరి కూర్చున్నా కుదరదు. అలాగే జ్ఞానం చెప్తున్నా మన తలకి ఎక్కదు, అక్కడి నుంచి లేచిపోతాం కూడా. ఎంతో మంది ఉంటారు, పుస్తకాలు కొంటున్నారు, ఎందుకు చదవలేకపోతున్నారు అంటే ఒకటి ఎక్కడో లోపం మన మనసులో ఉంది. ఇంకా జ్ఞానం పెంచుకోవాలి పెంచుకోవాలి అనే తపన మన అంతర అంతరాలలో ఉన్నప్పుడు మనం జ్ఞానం స్వాధ్యాయం వల్ల వస్తుంది అని తెలుసుకున్నప్పుడు తప్పనిసరిగా స్వాధ్యాయం చేస్తాం. చెయ్యలేకపోతున్నాము అంటే మనలో అంతర్గత లోపం ఉంది, మన మేధస్సు పెరగలేదు. ఆ మేధస్సు పెరగడానికి సాధన ఒక్కటే మార్గం. సాధన దేనికి అంటే మన అంతర్గత శక్తిని బయటికి తీయడానికే సాధన. మరి ఇది తెలుసుకున్నప్పుడు సాధన చేస్తూ ఉండాలి, స్వాధ్యాయం చెయ్యాలి. స్వాధ్యాయం వల్ల జ్ఞానం పెరుగుతుందని తెలుసుకుంటే మనం జ్ఞానం పెరిగే కొద్దీ మనము ఆత్మకి దగ్గరవుతూ ఉంటాం. ఎప్పుడైతే ధ్యానము జ్ఞానము రెండూ లేవో ప్రపంచానికి దగ్గరవుతూ ఉంటాం. ప్రపంచానికి దగ్గరైనప్పుడు ఏ కోసానా కూడా సంతోషం అనేది ఉండదు, స్వతంత్రత అనేది ఉండదు. ప్రపంచం వైపు తిరిగిన ఈ మనసు ఎన్ని బంధాలు, ఎన్ని కోరికలు, మనకి గుర్తుంచుకోండి, రెండే పరతంత్ర జీవితానికి కారణం ఏమిటి అంటే, ఒకటి కోరికలు, రెండు బంధాలు. కోరికల వల్ల ఎందుకంటే టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. ఇవన్నీ వదిలిపోయేవే. ఉన్నదానితో తృప్తిగా జీవిస్తేనే నువ్వు మోక్షానికి, ఆత్మకి దగ్గరవుతావు అని గురువు దగ్గర ఎన్నోసార్లు విన్నాం. విన్నా ఇంకా మనకి కోరికల మీదే దృష్టి ఉంటే ఇంకా మనం ప్రాపంచిక వాసనలు వదలలేదు అని మనకి మనకి అర్థం అవ్వాలి. అందుకే శంకరాచార్యులు నిత్య అనిత్య వస్తు వివేకం, ఇది నిత్యమైందా అనిత్యమైందా అనే వివేకం ఉన్నప్పుడు మరి మనం కోరికలు పెంచుకోవడమా, వదిలేయడమా, తగ్గించుకోవడమా అనేది మనకే అర్థమవుతుంది. ఈ సాధనా మార్గంలో ప్రారంభంలో ఉన్నా మరి ఇంకా ముందుకు వెళ్తున్నప్పుడు ఆనందకరమైన జీవితం అంటే మోక్షకరమైన జీవితం జీవించాలని కోరుకోవాలి. ఎప్పుడు వస్తుంది మనకి? సాధన పెరిగి జ్ఞానం పెరిగి ఆత్మకి దగ్గరవుతున్నప్పుడు, ఆ ఆనందం అనే అనుభూతి పొందినప్పుడు, ఈ ప్రాపంచిక ఆనందాల కంటే ఆత్మకి దగ్గరైనప్పుడు ఈ మనసు, ఈ దృష్టి ఎంతో ఆనందాన్ని పొందుతుంది, ఎంతో సంతృప్తికరమైన జీవితం జీవిస్తున్నాము అని మనకి అర్థమవుతుంది. అర్థమైనప్పుడు మనము అన్ని చింతలు వదిలి నిశ్చింతకరమైన జీవితం జీవిస్తాం. మనకి నిశ్చింత ఎప్పుడు వస్తుందో తెలుసా అండి? తృప్తిగా జీవించినప్పుడు. తృప్తి ఎప్పుడు వస్తుంది? జన్మ పరంపర తెలుసుకున్నప్పుడు. గురువు గారు చెప్పారు, నీ జీవితంలో ఏదైనా అనుకున్నది జరగలేదంటే నువ్వు భూలోకంలోకి వచ్చేటప్పుడు నీ ప్లాన్లో ఆ సంఘటన లేదు కాబట్టే జరగదు. ఈ పరమసత్యాన్ని తెలుసుకున్నప్పుడు నువ్వు కోరుకున్నా రాకపోయినప్పుడు నీకు దుఃఖం ఉండదు. లేకపోతే ఏమంటావు, వాడి వల్ల ఇలాగైపోయాను, వీడి వల్ల ఇలాగైపోయాను అని పక్కవాడి మీద తోసేస్తూ ఉంటావు. కానీ ఒకటే పరమసత్యం, నీ ప్లాన్లో అది లేనప్పుడు జరగదు. చాలా మంది చూడండి, ఆడపిల్లలు పుడితే అయ్యో మగ పిల్లోడు పుట్టలేదే అంటే నీ ప్లాన్లో అది లేదు, పుట్టరు. లేదు ఒక మగ పిల్లోడు పుట్టాక మళ్ళా మగ పిల్లోడే పుడితే వెంటనే అంటావు, అయ్యో ఈసారి ఆడపిల్ల పుడితే బాగుండు. నువ్వు అక్కడ నిర్ణయించుకుని వచ్చిందే భూమి మీద జరుగుతుంది.
ఈ పరమ సత్యాలన్నీ తెలుసుకోవడానికి నీ జీవితంలోకి సద్గురు వచ్చి సాధన చెప్పి, సత్యాన్ని చెప్పి, సత్యాన్ని చెప్తాడు ఫస్ట్. నువ్వు ఆ సత్యాన్ని తెలుసుకునే మార్గమే సాధన అని చెప్పి నిన్ను నువ్వు ఉన్నదాంతో తృప్తిగా జీవించగలగాలి. మంచైనా చెడైనా కష్టమైనా సుఖమైనా ఇవి నా కర్మ ఫలితాలే అని తెలుసుకున్నప్పుడు, నువ్వు ఉన్నదాంతో తృప్తిగా ఉన్నప్పుడు, చంచల మనసు నిశ్చలమైనప్పుడు, చతుర్విధ పురుషార్థాలు భూమి మీద ఉండగానే సాధించగలుగుతావు. ఇలా సాధించి తృప్తికరమైన జీవితం జీవించినప్పుడు నువ్వు స్వతంత్రుడిగా బతకగలవు. ఇక్కడ అజ్ఞాని ఎప్పుడూ కూడా సంతృప్తిగా ఉంటాడు. ఎన్ని కోరికలు తీర్చుకున్నా ఇంకా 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 తీరాలని కోరుకుంటూ ఉంటాడు. ఎందుకంటే అజ్ఞానికి సత్యం తెలియదు, అజ్ఞానికి సాధన తెలియదు, అజ్ఞానికి జ్ఞానం అంటే ఏంటో తెలియదు, అజ్ఞానికి భగవంతుడంటే ఎవరో తెలియదు. కాబట్టి నేను పరతంత్రుణ్ణి అనుకుంటాడు, దైవం నాకు ఇవ్వలేదు అనుకుంటాడు. దైవం తానై ఉండి దైవాన్ని వేరే వెతుకుతూ ఉంటాడు. ఎందుకంటే ఇది అజ్ఞానం. ఆ దైవం తాను అని తెలుసుకున్న మనం ఆ తాను దైవాన్ని అని అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికే ఈ సాధన. మనకు కూడా సాధన లేకపోతే జీవుడిగా ఉంటాం. సాధన ఉన్న మనము దైవంగా ఎదుగుతూ ఉంటాం. ముందు ఆ లక్షణాలు అలవాటు చేసుకుంటాం. తర్వాత ఇప్పుడు ఫస్ట్ విషయం తెలుసుకున్నాం, విశేష సేకరణ అయ్యింది. మరి ఎలా జీవిస్తే దైవంగా ఉండగలమో తెలుసుకున్నాం. మరి అలా ఉన్న మనం ఆ దైవంగా మారడానికి భూమి మీద ఉండగానే ఆ లక్షణాల్ని అలవాటు చేసుకుంటూ సాధన చేస్తూ జ్ఞానం వింటూ మరి మనం ఇంకా ఇంకా చంచలమైన మనస్సును నిశ్చలం చేసుకుంటూ దైవంగా మారడానికి ప్రయత్నిస్తున్నాం. అసంతృప్తికరమైన జీవితం అజ్ఞాని కోరికలు ఉన్నంత వరకు అసంతృప్త జీవితమే అని మనం తెలుసుకున్నప్పుడు మనం కోరికలకు ఏ కోరిక కోరాలో మనం తెలుసుకుంటూ ఆ కోరికలు ఉంటే నేను దైవంగా ఎదగలేను అని తెలుసుకుంటూ మరి తృప్తికరమైన జీవితం జీవిస్తూ స్వతంత్రుడిగా బతుకుతాం. కానీ కోరికల వల్ల పరతంత్ర జీవితం, మరి సత్యాన్ని తెలుసుకుని తృప్తితో జీవించిన జీవితం స్వతంత్ర జీవితం. అజ్ఞాని కోరికలతో పరతంత్ర జీవితం జీవిస్తూ ఎప్పుడూ దుఃఖంలోనే ఉంటాడు. ఎందుకంటే కోరికలకు అంతు లేదు కదండి. ఒకటి తీరితే ఒకటి, ఒకటి తీరితే ఒకటి వస్తుంది. కానీ తృప్తికరమైన జీవితంలో స్వతంత్ర జీవితం ఎందుకు వచ్చిందంటే కోరిక అన్నది కోరాల్సిన అవసరం లేదు. కోరితే పక్కవాడిని అడగాలి. స్వతంత్ర జీవితంలో సంపాదించుకోవడం తెలుస్తుంది, సాధించడం తెలుస్తుంది. ఒక జ్ఞాని ఎదుటి వాడికి ఇవ్వడానికి చూస్తాడు, ఒక అజ్ఞాని ఎదుటి వాడి నుంచి పొందడానికి చూస్తాడు. అందుకే దైవ స్వరూపమైన మానవుడు నేను జీవుణ్ణి అనుకోవడం వల్ల పరతంత్ర జీవితం జీవిస్తున్నాడు. అజ్ఞానంతో కోరికలు కోరుతూ దుఃఖకరమైన జీవితం జీవిస్తున్నాడు. కానీ ఒక జ్ఞాని గురువు వల్ల నేనే దైవాన్ని అని తెలుసుకుని ఉన్న జీవితాన్ని తృప్తిగా జీవిస్తూ తాను దైవం అని గురువు చెప్పాడు కాబట్టి ఆ అనుభూతి పొందడానికి, ఎందుకు అంటే దైవమైన తను మనసు అనే మాయకి వశమయ్యి తాను దైవం అని తెలుసుకోలేకపోతున్నాడు. మనసు అనే మాయని తొలగించే మార్గమే ధ్యానం అని గురువు ద్వారా తెలుసుకుని నువ్వు జ్ఞానవంతుడు అయినప్పుడు నీ ధ్యానం ద్వారా నీ అంతరేంద్రియ శక్తిని వెలికి తీసి నువ్వు మరి ఆ జ్ఞానం పొందగలవు. ఇదే మనకి గురువు ఇచ్చిన సందేశం. అందుకే పత్రి గారు ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల మోక్షం అని చెప్పడం జరిగింది. ఫస్ట్ మన అంతరంలో ఉన్న శక్తిని వెలికి తీసే మార్గం ధ్యానం అని తెలుసుకున్నాక ఆ ధ్యానం చేయడం వల్ల మనలో లోన ఉన్న శక్తిని వెలికి తీసినప్పుడు ఆ జ్ఞానం మనకి కలుగుతూ ఉంటది. ఏ జ్ఞానం? నేనే దైవాన్ని అనే జ్ఞానం కలిగినప్పుడు పుట్టుగా ఉన్న మనసు తొలుగుతూ ఉంటుంది. ఆత్మ నుంచి ఆ జ్ఞానం నీకు అందుతూ ఉంటుంది. నువ్వు అన్ని విషయాలు తెలుసుకున్నప్పుడు నేను పరతంత్ర జీవితం జీవించకూడదు, దైవమైన నేను ఇంకా మనిషిలా కోరికలతో పరతంత్ర జీవితం జీవించకూడదు, స్వతంత్ర జీవితం జీవించాలి అని మానవుడిగా ఉన్న మనము మాధవుడిగా ఎదుగుతాం. మరి మాధవుడు అంటే జ్ఞాని, స్వతంత్రంగా జీవించడం. మానవుడు అంటే అజ్ఞాని, పరతంత్ర జీవితం జీవించడం. పరతంత్ర జీవితంలో బానిసత్వం ఉంటుంది. స్వతంత్ర జీవితం అంటే చక్రవర్తి జీవితం ఉంటుంది. ఇక్కడ రెండు జీవితాలు ఎలా జీవించాలో అన్నది మన చేతుల్లో పని. గురువు వచ్చే వరకు నువ్వు ఎలాగైనా బతుకు, కానీ గురువు వచ్చి సత్యాన్ని తెలుసుకున్నాక నువ్వు స్వతంత్రుడిగా ఉండడానికి ప్రయత్నించు. ఆ స్వతంత్రత నీలో ఎప్పుడు వస్తుంది అంటే నేను ఆత్మని అని సదా ఎరుకలో ఉన్నప్పుడు. నేను ఒకళ్ళని అడగాల్సిన పని లేదు, నేనే సంపాదించుకోగలను అని ఉండాలి. అందుకే పరతంత్ర జీవితంలో దుఃఖం ఉంటుంది, స్వతంత్ర జీవితంలో సంతృప్తి ఉంటుంది. అందుకే మనం ఇవన్నీ ఎందుకు తెలుసుకుంటున్నాం అంటే ఎక్కడో ఏదో మర్చిపోతున్నాం. ఎన్ని నేర్చుకున్నా ఒక సూక్ష్మాతి సూక్ష్మమైన చిన్న విషయాన్ని మనం అశ్రద్ధ చేస్తాం. అందుకే రోజు ఇవన్నీ మనం తెలుసుకుంటూ, తెలుసుకున్న విషయాలు మళ్ళా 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 మననం చేసుకుంటూ, శ్రవణం ద్వారా విషయ సేకరణ, మననం ద్వారా అంతర్గత అనుభూతి, ఆ రెండు వస్తాయి మనకి. శ్రవణం ద్వారా విషయాలు తెలుస్తాయి, మననం ద్వారా ఆ అనుభూతిని పొందడానికి మనం ప్రయత్నించాలి. అందుకే శ్రవణానికి శ్రద్ధ ఉండాలి, మననానికి భక్తి ఉండాలి. శ్రద్ధతో శ్రవణం చేస్తావు, నేను ఆత్మని నేనే దైవాన్ని అన్నప్పుడు ఆ దైవం మీద భక్తి ఉన్నప్పుడే ఈ విషయాలన్నీ కూడా పదే పదే మనం నెమరు వేసుకుంటూ, తెలుసుకుంటూ, మననం చేసుకుంటూ ఆచరణలో పెట్టుకోవడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన